అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
ప్రేమించిన యువతి దక్కలేదని పెళ్లాడిన యువకుడిని హత్య. హైదరాబాద్ కేపీహెచ్బీ కాలనీలో దారుణ ఘటన. కూకట్పల్లిలో నలుగురు స్నేహితులతో కలిసి నిందితుడు పరార్. తాను ప్రేమించిన యువతిని వేరొకరికి ఇచ్చి పెళ్లి చేయడంతో కక్ష పెంచుకున్న యువకుడు ఆమె భర్తను తన స్నేహితులతో కలిసి హత్య చేసిన ఘటన హైదరాబాద్ కూకట్పల్లిలోని కేపీహెచ్బీ కాలనీలో చోటు చేసుకుంది. ఈ ఘటనకు సంబంధించిన వివరాలను కేపీహెచ్బీ పోలీసులు వెల్లడించారు. పోలీసుల వివరాల ప్రకారం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా అడవిపూడికి చెందిన అన్నదమ్ములు మేడిశెట్టి జగదీష్, దుర్గాప్రసాద్ తమ కుటుంబంతో కలిసి కొన్నేళ్ల క్రితం హైదరాబాద్కు వచ్చి సర్దార్ పటేల్ నగర్లో నివాసం ఉంటున్నారు. వీరి మరదలు శ్రావణి సంధ్య కూడా వీరితోనే ఉంటోంది. అడవిపూడికి చెందిన పంపెన అయ్యప్పస్వామి అలియాస్ పవన్ కుమార్ 28 ఇదే కాలనీలో ఆటో డ్రైవర్గా పనిచేస్తూ శ్రావణి సంధ్యను ప్రేమిస్తున్నానని, తనకు ఇచ్చి పెళ్లి చేయాలని కొన్నేళ్ల క్రితం ఆమె కుటుంబాన్ని కోరాడు. అయితే యువతి కుటుంబ సభ్యులు ఒప్పుకోకుండా అదే కాలనీలో ఆటో నడిపే కళ్ల వెంకటరమణ 30 కు శ్రావణి సంధ్యను ఇచ్చి పెళ్లి చేశారు. దీంతో కక్ష పెంచుకున్న పవన్ కుమార్ వెంకటరమణతో, అతడి కుటుంబ సభ్యులతో తరచూ గొడవలు పడేవాడు. వెంకటరమణను హత్య చేయాలని నిర్ణయించుకున్న పవన్ ఈ విషయాన్ని తన నలుగురు స్నేహితులకు చెప్పగా వారు సహకరించడానికి ఒప్పుకున్నారు. 3 రోజుల క్రితం శ్రావణి సంధ్య ఊరికి వెళ్లగా వెంకటరమణ భోజనం కోసం జగదీశ్ ఇంటికి వస్తుండేవాడు. దీన్ని గమనించిన పవన్ కుమార్ ఆదివారం అర్ధరాత్రి 12:20 గంటలకు తన నలుగురు స్నేహితులతో కలిసి జగదీశ్ ఇంటి సమీపంలో పెద్దగా అరవడం మొదలుపెట్టాడు. శబ్దం విని బయటకు వచ్చిన జగదీశ్ వారిని మందలించగా ఆగ్రహించిన పవన్ కుమార్ స్నేహితులు గొడవకు దిగారు. స్థానికులను పిలవడానికి జగదీష్ పక్కకు వెళ్లిన సమయంలో ముందుగా వేసుకున్న ప్లాన్ ప్రకారం పవన్ కుమార్, అతడి స్నేహితులు కత్తులతో వెంకటరమణ ఛాతీపై పొడిచి పరారయ్యారు. తీవ్ర గాయాలతో వెంకటరమణ అక్కడికక్కడే మరణించాడు. కేపీహెచ్బీ పోలీసులు కేసు నమోదు చేసి నిందితుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. నివారణ చర్యలు, సలహాలు. 1. కౌన్సెలింగ్ సేవలు. ప్రేమ వైఫల్యం, వ్యక్తిగత కక్షల వల్ల మానసిక ఒత్తిడి ఎదుర్కొంటున్నవారు మానసిక ఆరోగ్య నిపుణులను సంప్రదించాలి.
2. చట్టపరమైన రక్షణ. బెదిరింపులు, గొడవలు ఎదుర్కొంటున్నవారు 100 పోలీస్ నంబర్ లేదా స్థానిక పోలీస్ స్టేషన్ను సంప్రదించాలి. 3. సమాజ అవగాహన. ప్రేమ వైఫల్యం, కక్షల వల్ల హింసను నివారించేందుకు స్థానిక సంస్థలు అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి. 4. మధ్యవర్తిత్వం. వ్యక్తిగత వివాదాలను కుటుంబ సభ్యులు, స్థానిక పెద్దల సహాయంతో సామరస్యంగా పరిష్కరించాలి. 5. హెచ్చరిక సంకేతాలు. అసాధారణ ప్రవర్తన, గొడవలు గమనించిన వెంటనే స్థానికులు లేదా అధికారులకు సమాచారం అందించాలి.